Hi friends, Prema Kiranam Bible is a world manual Anu YouTube ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు సూచనలు, కాలములు, దినములు, సంవత్సరములు ఏర్పడటానికి ఉపయోగకరంగా ఉండేటటువంటి గ్రహాలలో
శుక్రుడి గురించి రెండవ భాగం తెలుసుకుందాం.
శుక్రుడి వ్యాసం ఎంత అంటే, శుక్రుడి యొక్క వ్యాసం సుమారు పన్నెండు వేల నూట నాలుగు కిలోమీటర్లు, అంటే సుమారు ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి మైళ్ళు. ఇది భూమి వ్యాసం సుమారు పన్నెండు వేల ఏడు వందల నలభై రెండు కిలోమీటర్లు కంటే తక్కువగా ఉంటుంది. అంటే శుక్రుడు భూమి కంటే కొంచెం చిన్నవాడు. ఈ కారణంగా శుక్రుడిని భూమి సోదరిగా పిలుస్తారు. ఎందుకంటే పరిమాణం మరియు ఘనపరిమాణం పరంగా ఈ రెండు గ్రహాలు ఒకేలా ఉంటాయి. శుక్రుడి గ్రహం యొక్క పరిమాణం సుమారు తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది into ten to the power of eleven cubic కిలోమీటర్లు. కార్యక్రమంగా తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది into ten to the power of fourteen cubic మీటర్లు. భూమి పరిమాణంతో పోలిస్తే శుక్రుడు ఎనభై ఐదు శాతం వరకు సమాన పరిమాణం కలిగి ఉంటాడు. అంటే శుక్రుడు భూమితో దాదాపు సమాన పరిమాణంలో ఉంటాడు. కానీ దాని వాతావరణం మరియు ఉపరితల పరిస్థితులు పూర్తిగా భిన్నంగా ఉంటాయి.
సో ఫ్రెండ్స్, మనం ఇంతవరకు శుక్రుడి గురించి కొంత సమాచారం మాత్రమే తెలుసుకున్నాము. ఇంకొంత సమాచారం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు దేవుని కాపుదల మనందరితో ఉండునుగాక. ఆమెన్.